Hi friends, welcome to Badiri mom's lifestyle. మేమైతే sankranthi కి ఈసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఎప్పుడు అంటే మ్యారేజ్కి ముందైతే sankranthi హాలిడేస్ కానీ ఎప్పుడైనా హాలిడేస్ ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇక పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒకసారి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కలవకుండా ఉన్నాం. ఈసారి అయితే అందరం ఒకసారి అయితే కలుస్తున్నామండి. మా అక్క వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరం అయితే ఒకసారి కలుస్తున్నాము. సో చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేసామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే మా ఊరు వచ్చేసామండి. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికైతే ఇక బయలుదేరిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము సండే ఈవినింగ్ అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే అయితే పండుగ భోగి. ఇక భోగి రోజు అయితే మొత్తం తెల్లవారేసరికి ఈ విధంగా మంచు పట్టేసిందండి. ఇక ఇంకా ముందు అయితే రోడ్డు కూడా కనిపించలేదు. ఆ విధంగా అయితే ఆ ఒక్కరోజు మాత్రమే మంచు పట్టింది. పిల్లలైతే ఇక్కడ మార్నింగ్ లెగవమంటే లెగవనే లెగవరండి. అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి కనుక వెళ్తే వద్దన్నా సరే మార్నింగ్ లెగుస్తారు. ఎందుకంటే ఇక్కడ చక్కగా ఆడుకోవచ్చు కాబట్టి. ఇక మా పిల్లలైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి క్లైమేట్ అంతా చూసి చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేశారండి. ఇక మార్నింగ్ పిల్లలు అందరు లేసి ఇంటి ముందుకు బెలూన్స్ వచ్చేసాయండి. సో ఈ బెలూన్స్ అయితే కొనిపించమని సతాయించారు. అందరూ బెలూన్స్ కొనుక్కొని చక్కగా ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నారండి. ఇక మేము వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అయితే మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఇక అక్క వాళ్ళ పిల్లలు అందరూ అయితే చక్కగా హ్యాపీగా అయితే స్పెండ్ చేశారండి. ఈ కనిపించేదే మా ఇల్లండి. మా నాన్నగారు ఎంతో కష్టపడి ఇష్టంతో కట్టించాడండి. అంటే ఇంతకు ముందు కూడా వేరే ఇల్లు అయితే ఉందండి, పక్కనే ఉంటుంది. సో ఎప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళము, అక్కడే స్పెండ్ చేసాము. కానీ ఈ ఇయర్ మాత్రము ఇక్కడే స్పెండ్ చేసాము మేమైతే sankranthi. ఇక నేనైతే మార్నింగ్ కట్టెల పొయ్యి అయితే వెలిగించి వేడి నీళ్ళు అయితే పిల్లల కోసం అయితే పెడుతున్నాను. పొయ్యి వెలిగించి చాలా రోజులైందండి. ఇదిగోండి, ఇక మా అమ్మ వాళ్ళంటే చాలా పెద్దవాళ్ళు వెళ్ళారండి. ఇక చీపిరి అయితే ఈ విధంగా తయారు చేశారు వాళ్ళు. ఇలాంటివి చేయటం బాగా ఇంట్రెస్ట్ వాళ్ళకి. ఇక ఇంకా నైట్ అయితే గారెలకైతే నానపెట్టేసామండి. ఇంకా వాటిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేస్తున్నాం. వేడి నీళ్ళలో కొంచెం వేపాకు కూడా వేసి బాగా కాగబెట్టేసాము. పిల్లలకి వేడి నీళ్ళు పోస్తే అట్లా మంచిది అని చెప్పని. మా ఇంట్లో ఎప్పుడు కట్టెల పొయ్యి ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాగబెట్టేసి ఇట్లా స్నానాలకైతే ఇట్లానే చేస్తారండి. సో మాకు చిన్నప్పటి నుంచి అలానే అలవాటు. ఇక కట్టెల పొయ్యి మీద మేము అయితే కొన్ని వంటలు అయితే చేసాము. ఇక గారెలు కూడా కొన్ని నేను చేశాను, కొన్ని మా అక్క కూడా చేసిందండి. మేమిద్దరం అయితే చేసాము. ఇక్కడికి వచ్చామంటే మా నాన్నగారు మాకు కావాల్సినవి అన్నీ తెచ్చి పెడతారు. ఇక చేసుకోవటం మాత్రం మా వంతేనండి. ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే చేస్తూ ఉంటాము. ఎవరు అంత కష్టంగా అయితే ఉండరు. ప్రతి ఒక్కరు ఇష్టంతోనే చేస్తారండి. పొట్టు మినపప్పుతో గారెలు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కూడా కట్టెల పొయ్యి మీద చేయటం వల్ల ఇంకా టేస్టీగా ఉంది. గారెలు చేయటం అయితే అయిపోయిందండి. ఇక ఇక్కడ పిల్లలు అయితే స్నానాలు చేసి ఎవరి పనిలో అయితే వాళ్ళు బిజీగా ఉన్నారు. అంటే ఫోన్లు చూసుకుంటా బిజీగా ఉన్నారండి. మేమైతే ఈలోపు ఒక్కొక్కరం వంటలు చేసుకుంటా ఉన్నాము. ఒకళ్ళు గారెలు చేస్తే ఒకళ్ళు సాంబారు, ఒకళ్ళు కర్రీ చేయటము, అట్లా ఒక్కొక్కరం ఒక్కొక్క పనితో అయితే మేమైతే బిజీ అయిపోయాము. అలా సరదాగా మేము భోగి రోజు అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఇక మా అక్క వాళ్ళు అలా పిల్లలతో అందరితో అయితే హ్యాపీగా స్పెండ్ చేసాము. నేనైతే వీలు కుదిరినప్పుడల్లా ఇలా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. మా అక్క వాళ్ళైతే అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, వీడియో తీ వీడియోలో మమ్మల్ని అయితే తీయొద్దు అని చెప్పి అన్నారు. అందుకని నేను వాళ్ళని అయితే ఫోర్స్ చేయలేదు. ఇక టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇక గారెలు అయితే చెప్పనవసరం లేదండి. మా మదరు అందరూ మా ఇంట్లో గారెలు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే నేను కూడా చేస్తానండి, అంతే విధంగా ఉంటుంది టేస్ట్ అయితే. గారెలు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇక అందరం తినేసి అలా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. ఇక పిల్లలు అయితే ఇక పక్క రూమ్లో కూర్చొని వాళ్ళు కూడా గేమ్స్ ఆడుకోవటం, ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. ఇక ఈవినింగ్ అయ్యేసరికి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరైతే వచ్చారు. సరదాగా అలా కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటా ఉన్నామండి. ఇక పిల్లలైతే అంటే మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు కనిపించలేదులే కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళు మాత్రం వీడియో తీయటానికి అయితే ఇంట్రెస్ట్ చూపించారండి. అందుకని వాళ్ళు మాత్రమే వీడియో షూట్ చేశాము. ఇక ఈ బుడ్డోడైతే మా మేనకోడలి కొడుకండి. వాడు అల్లరి మాత్రం మామూలుగా చెయ్యడు. నెక్స్ట్ డే మార్నింగే లేచామండి. నెక్స్ట్ డే కూడా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి కనుమ రోజు అండి. కనుమ రోజు కూడా ఎర్లీ మార్నింగే లేచి ఇక మా పనులన్నీ ఎర్లీగా కంప్లీట్ చేసుకున్నాము. ఎందుకంటే పిల్లలు లేచారంటే మళ్ళీ సతాయిస్తారని ఎర్లీ మార్నింగే లెగవాల్సి వచ్చింది. అది కాకుండా వాటర్ కూడా ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంకే వస్తాయి. సో వాటర్ కూడా పట్టుకోవాలి కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి మేమైతే ఆ పనులతో బిజీగా ఉన్నాము. మా అక్క వాళ్ళు, మా చెల్లి, మేమందరం అయితే ఇక పనులు అయితే స్టార్ట్ చేసాము. ఎప్పుడు sankranthi వచ్చినా కూడా మేము చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తామండి. పెళ్ళైన తర్వాత మాత్రం అంత హ్యాపీగా అయితే ఎప్పుడు స్పెండ్ చేయలేదు. ఈ ఇయర్ స్పెండ్ చేసినట్లయితే ఎప్పుడు మేము స్పెండ్ చేయలేదు. ఈ ఇయర్ అనుకొని అందరం ఒకసారి అయితే కలిసామండి. అందరం హ్యాపీగా స్పెండ్ చేసాము. మా అమ్మ నాన్న కూడా మేము వచ్చామని చెప్పని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గరికి అయితే రాలేరండి. ఇక మాకు కుదిరితే మేమే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండాలి. అందుకని ఇంకా వాళ్ళు ఇంక ఈసారి అయితే బలవంతన అందరినీ ఒకసారి రండమ్మా అని చెప్పానంటే మాకు కూడా ఇంకా సరేలే ఎలా అయినా సరే ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లోనే festival చేసుకోవాలి అని చెప్పని మేమందరం అయితే ఇక్కడికి వచ్చామండి. ఇక మా వాడు అన్నీ కావాల్సినవన్నీ తీసుకొచ్చాడండి. ఈ మసాలా దినుసుల బాక్స్ అయితే చాలా బాగుందండి. ఇక కనుమ రోజే మా అక్క వాళ్ళ పెద్దమ్మాయి బర్త్డే కూడా అండి. నేనైతే కేక్ చేస్తాను అని చెప్పని కట్టెల పొయ్యి మీద చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక ఫిష్ ఫ్రై కూడా చేసామండి. తవా ఫ్రై అయితే చేసాము. తర్వాత ఇక్కడ వచ్చేసేసి నేను కేక్ ఎలా ఉందా అని చెప్పని చూశాను. కేక్ అయితే ఫైనల్గా బాగానే వచ్చిందండి. ఆ రోజు కేక్ కటింగ్ కూడా చేసాము కనుమ రోజు. ఇక తర్వాత అయితే నేనైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఈసారి అయితే దమ్ బిర్యానీ నేనే చేశాను మొత్తము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎప్పుడు వంటలు అయితే చేయనండి. ఎందుకంటే మా అక్క వాళ్ళు ఉంటారు, మా వదిన కూడా ఉంటుంది, అందరం కలిసే చేసుకుంటాము. సో వంట సెక్షన్ అయితే చేసేదాన్ని కాదు. సో ఇప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి అందరూ అక్కడ వంటలు ఎలా చేస్తున్నావో ఒకసారి ఇక్కడ కూడా అలానే చెయ్యనంటే నేనైతే ఈసారి చికెన్ దమ్ బిర్యానీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది.
చికెన్ దమ్ బిర్యానీలోకి మా అమ్మ అయితే నాటుకోడి పులుసు అయితే పెట్టారండి. నాటుకోడి పులుసు అయితే అమ్మ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అదేంటో మేము ఎన్నిసార్లు చేసినా ఆ టేస్ట్ అయితే రాదు, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా అమ్మ చేత్తో అయితే నాటుకోడి పులుసు చేసుకొని తినే వస్తాము ఖచ్చితంగా. ఇక బిర్యానీలో కావాల్సినవన్నీ వేసి ఇదంతా బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పైన మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. బిర్యానీ అయితే కట్టెల పొయ్యి మీద చేయాలని చెప్పని ఆల్రెడీ స్టార్ట్ చేసేసామండి. టేస్ట్ కూడా బిర్యానీది చాలా బాగా వచ్చింది. ఇక ఇంట్లో అయితే స్టవ్ మీద అయితే ఫిష్ ఫ్రై అయితే తవా ఫ్రై అయితే చేసామండి. ఫ్రై కూడా చాలా బాగుంది. ఇక నాటుకోడి పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ దమ్ బిర్యానీ చక్కగా లేయర్స్ లాగా వేసి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద చేయటం వల్లనేమో టేస్ట్ అయితే ఇంకా బాగుంది. నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత దమ్ మీద కొంచెంసేపు అయితే ఉడకనిచ్చామండి. ఇంకా వంటలన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇది రోజు కనుమ రోజు అయితే మా అక్క వాళ్ళ పెద్దమ్మాయి బర్త్డే కూడా ఉంది. సో మేమైతే ఇక తర్వాత చక్కగా రెడీ అయిపోయి కేక్ కటింగ్ అంతా చేసాము. ఇక అదే రోజు మా అక్క వాళ్ళల్లో ఒక అక్క అయితే ఊరు వెళ్ళిపోతుంది. తొందర తొందరగా అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. మిగతా వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాము. ఇంకా లంచ్ కంప్లీట్ చేశాక మా అక్క వాళ్ళైతే బయలుదేరిపోయారు. అక్క వాళ్ళ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా అక్కకు కూడా హాలిడేస్ లేవని చెప్పని ఇక తను వెళ్ళాలని చెప్పని ఇంకా బయలుదేరిపోయారండి. ఇంకా అందరం కలిసి అక్కకైతే సెండ్ ఆఫ్ ఇచ్చేసేసాము. ఇక తర్వాత మేమైతే ఇక ఫోర్ డేస్ ఎక్స్ట్రానే ఉన్నామండి. ఫైనల్గా ఈ sankranthi అయితే మేము చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి. మీ అందరూ ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.